భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుల బయ్యారం క్రాస్ రోడ్లో అతి తక్కువ ధరలకే వినాయక విగ్రహాలు చాలా అందుబాటులో ఉన్నాయండి. చాలా చూడ చక్కగా ఎంతో అందంగా విగ్రహాలు తయారు చేశారు. చూడండి, అసలు ఎక్కడ కూడా కన్ను భాగం కూడా చాలా స్పష్టంగా కనపడే విధంగా తయారు చేశారు. తొండం మీద కూడా చాలా ఉండేటట్టుగా హిందూ సాంప్రదాయం ఉట్టిపడే విధంగా తయారు చేశారు. ఎక్కడో సుదూర ప్రాంతాలకు పోకుండా పినపాక మండలం, పినపాక నియోజకవర్గ వాసులకు ఎంతో అందుబాటులోకి వచ్చే విధంగా ఈ యొక్క బొమ్మలు తయారు చేశారు. వివిధ రూపాలు ఉన్నాయి కనుక వివిధ కలర్లో కూడా వీటి తయారు చేస్తున్న విధానం ఉన్నారు. ఈ వినాయక చవితి కొద్ది రోజులు ఉండటంతో ఈ రంగులు రంగుల పని కూడా నడుస్తుంది. చాలా చక్కగా తయారు చేశారు. మీరు కోరుకున్న డిజైన్లు, కోరుకున్న కలర్లలో. ఇక్కడ చూడండి, మంచిగా నంది వాహనం మీద కూడా వినాయకుడు ఉన్న విగ్రహాన్ని ఎంత చక్కగా తయారు చేశారో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందో. అభయ హస్తాన్ని ఇచ్చడం కానీ, ఇక్కడ లడ్డూ పెట్టుకోవడానికి కానీ, ఎంత చైన్ చక్కగా కానీ, శంకు చక్రాలు ఇచ్చినా కానీ చాలా చక్కగా అమర్చారు. ఇక్కడ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. కన్నును కూడా ఎంత చక్కగా తీర్చిదిద్దారు. ఇది కళాకారులను ప్రత్యేకంగా అభినందించాలి. ఏడుల బయ్యారం క్రాస్ రోడ్ లో ఈ వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు మీరు వీక్షిస్తున్నారు. రేపు వీళ్ళతో ఇక్కడ పనిచేసే వాళ్ళతో, ఈ తయారు చేసే వ్యక్తితో రేపు ఇంటర్వ్యూ కూడా మీరు చూడబోతున్నారు. ఓకే, ఈ విగ్రహాలు ఇప్పుడు చూడండి ఎంత చక్కగా చేశారు. చూడండి ఎంత చక్కగా ఎంత చక్కగా ఉందో. ఎక్కడ చూసినా కూడా గణపతిని చాలా చక్కగా తయారు చేయడం జరిగింది. ఇంక ఇక్కడ చూస్తే లంబోదరుడు కూడా చాలా చక్కగా తయారై ఉన్నాడు. నేను విగ్రహాలు చూడొచ్చు మీరు చూస్తున్నారు కదండి. చాలా చక్కని ప్రతిభ చూడండి, కిరీటంతో రకరకాల గజవదనంతో చాలా చక్కగా ఉన్నాయి. ఓకే అండి, thank you.